ఈరోజు మనం ఈ వీడియోలో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి సెప్టెంబర్ నెలలో ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాలతో పాటు, ఒకవేళ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే ఏ తేదీల్లో చేస్తే మంచిది, వ్యాపారానికి సంబంధించి ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలంటే ఏ రోజుల్లో చేస్తే మంచిది, అలాగే ఏదైనా ఇష్టమైన వ్యక్తులతో గొడవలు అయ్యి అయితే ఏ తేదీల్లో ఆ కాంప్రమైజ్కి వెళ్తే బాగుంటుంది, అలాగే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి కానీ లేకపోతే అందులోంచి ఎగ్జిట్ అవ్వడానికి కానీ ఏ తేదీల్లో చేస్తే మంచిది, అలాగే బ్యాంక్ లోన్స్ లేకపోతే వేరే వాళ్ళ దగ్గర ఏదైనా తాకట్టు పెట్టడాలు, విడిపించడాలు ఇలాంటి వాటికి ఏ రోజులు మంచిది, అలాగే ఆ సెప్టెంబర్ నెలలో ఏ తేదీల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ తేదీల్లో మనం మాట మిగతా విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మంచిది అనే విషయాలతో పాటు ఓవరాల్గా సెప్టెంబర్ నెల వృషభ రాశికి ఎలా ఉండబోతుంది అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశమహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి సెప్టెంబర్ నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే దశమంలో రాహు సంచారం జరుగుతుంది, అలాగే లాభంలో వక్రించిన శని, అలాగే ద్వితీయంలో పునర్వసు నక్షత్రంలోకి వచ్చిన గురువు సంచారం జరుగుతుంది. గురువు ఈ ఈ నెలంతా కూడా చాలా చక్కగా ఉండబోతున్నాడు. అందువల్ల ధన సంబంధిత విషయాలు కానీ కుటుంబ సంబంధిత విషయాలు కానీ చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. ఇక అలాగే మీ శుక్రుడు తృతీయంలో చతుర్థంలో, తృతీయంలోనేమో 14 తారీఖు వరకు, తర్వాత చతుర్థంలోకి వచ్చేస్తున్నాడు. ఇక రవి వచ్చేసరికి చతుర్థంలో 14 వరకు, తర్వాత పంచమంలోకి వచ్చేస్తున్నాడు. ఇక బుధుడు వచ్చేసరికి 15th వరకు చతుర్థంలో, తర్వాత పంచమంలోకి వచ్చేస్తున్నాడు. ఇక కుజుడు మాత్రం పంచమంలో 13వ తారీఖు దాకా ఉండి తర్వాత షష్టమంలోకి వచ్చేస్తున్నాడు. ఇక మొత్తం మీద గురుబలం ఉండడం, వక్రించిన శని ఉండడం వలన చాలా వరకు వృషభ రాశి వారికి సెప్టెంబర్ నెల చాలా చక్కగా ఉంటుంది. ఏ రకంగానూ ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా కూడా చాలా చక్కగా ఉంటుంది. అయితే అందరికీ అంటే వృషభ రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఒకే రకమైన ఫలితాలు వస్తాయా అంటే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉండదు. ఎప్పుడు మనం చెప్పుకుంటాం కదా, కొన్ని దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు ఈ వీడియోలో ఎంత బాగుందని చెప్పినా వాళ్ళకి వచ్చే అవకాశం ఉండదు. అవి ఏంటంటే రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, గురువులో శని కానీ, శుక్రుల్లో శని కానీ, రాహులో కేతువు కానీ, కుజుల్లో రాహు కానీ, ఈ దశలు కానీ మళ్ళీ రివర్స్ చేస్తే ఈ అంతర్దశలు కానీ, అంటే శుక్రుల్లో రాహులో శుక్రుడు అన్నాం కదా, శుక్రుల్లో రాహు జరిగినా సరే ఈ రివర్స్ చేసినా ఇవి జరుగుతున్న వాళ్ళకి, అలాగే ఏ దశలో అయినా సరే రాహు యొక్క అంతర్దశ జరిగే వాళ్ళకు కూడా ఈ నెల ఫలితాలు ఏ రకంగానూ మీకు పెద్దగా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉండదు. ఆ దశ అంతర్దశల ప్రభావమే మీ మీద ఉంటుంది. మామూలుగా రవి, చంద్రుడు, బుధుడు, గురుడు, శుక్రుడు ఈ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళందరికీ మాత్రం ఈ ఫలితాలు ఖచ్చితంగా అలాగే ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఈ నెలలో మెయిన్గా ఏంటంటే లాభంలో వక్రించిన శని ఉండడం వలన మీరు ఎంత కష్టపడితే, ఎంత బాగా ఫైట్ చేస్తే, జీవితంలో ఎంత దరిద్రాలు ఉన్నా సరే మీరు ఏమైతే సాధించాలనుకుంటున్నారో, ఏదైతే కావాలనుకుంటున్నారో వాటి కోసం ప్రయత్నిస్తే అంత చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. మెయిన్గా లాభంలో వక్రించిన శనితో పాటు పునర్వసు నక్షత్రంలోకి వచ్చిన గురువు రెండో స్థానంలో ఉన్నాడు. వీళ్ళిద్దరు అనుకూలంగా ఉంటే చాలా వరకు లైఫ్ అనేది ఈజీగా మనం అనుకున్న అచీవ్ చేయడానికి చాలా దారులు కనిపిస్తాయి అన్నమాట. కొన్నిసార్లు కొంత హార్డ్గా ఉన్నా సరే మీరు బాగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా అవి కూడా బాగా జరిగే అవకాశం ఉంటుంది. ఇక కొంతవరకు కుజుడు అలాగే రవి ప్రతికూలం అంటే మీకు కొంతవరకు ఆ గ్రహాలు ఇబ్బంది కలిగించే గ్రహాలు కాకపోయినప్పటికీ కూడా మీ రాశ్యాధిపతికి కొంతవరకు అవి మిత్రగ్రహాలు కాదు కాబట్టి అప్పుడప్పుడు ఎమోషనల్గా డ్యామేజ్ అవ్వడం, ఎమోషనల్గా బాధ ఎక్కువ రావడం, అంతా నా వాళ్ళే అనుకున్నాను, అందరూ మా వాళ్ళు అనుకున్నాను, టైంకి అందరూ హ్యాండ్ ఇచ్చారు, టైంకి ఎవరు లేరు, ఇలాంటి పరిస్థితులు రావచ్చు. అలా కన్నా ఒకప్పుడు వాళ్ళకి టైం లేదేమో, వాళ్ళు మామూలుగా వాళ్ళకి టైం ఉంటే మనకు చేసేవాళ్ళేమో, వాళ్ళ దగ్గర డబ్బు ఉంటే మనకి ఇచ్చేవాళ్ళేమో, ఇలా ఆలోచించడం మంచిదన్నమాట. ఎంతసేపు కూడా మీ కోణంలో చూసుకునే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే గురుబలం బాగున్నప్పుడు మనకు వచ్చే ఇబ్బంది ఏంటంటే, అది ఇబ్బంది అనాలో జబ్బు అనాలో కానీ కంఫర్ట్నెస్ ఎక్కువగా కోరుకోవడం, అలాగే ఈ బుర్రలో ఎక్కువ ఆలోచనలు పెట్టేసుకుని అనవసరమైన ఆలోచనలతో మన జీవితాన్ని మనమే చెడగొట్టుకునే ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ థాట్స్ అన్నీ పక్కన పెట్టేసి ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీ పనులు మీరు చేసుకుంటూ చక్కగా వెళ్ళిపోవడం, పరిస్థితులు నిందించడం, వ్యక్తులు నిందించడం, లేకపోతే అది ఉంటే నేను ఎలా చేసేవాడిని, ఇది ఉంటే నేను ఎలా చేసేవాడిని ఇలా అనుకోకుండా మీకు మీరుగా ఫైట్ చేసుకుంటూ ముందుకు వెళ్తే మాత్రం చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఈ నెలలో ఈ రెండు గ్రహాలు అనుకూలంగా ఉండడం, 10వ స్థానంలో రాహు ఉండడం వలన ఎంత అడ్వర్టైజ్ చేసుకుంటే అంత చక్కగా బిజినెస్ అనేది జరిగే అవకాశం ఉంటుంది. మీరు చేసినవి ఏవైనా సరే రెజ్యూములు పెట్టడం కానీ ఏదైనా సరే మీరు చెప్పి మీరు ఎంత మిమ్మల్ని ఎక్స్పోజ్ చేసుకుంటే లైఫ్ కూడా అంత బాగుండే అవకాశం ఉంటుందన్నమాట. ఏ రకంగా కూడా ఎమోషన్ అవ్వకుండా, పరిస్థితులకు ఎమోషన్ అవ్వకుండా గట్టిగా ఉంటూ వృషభ రాశి వారు కనుక ముందుకు వెళ్తే మాత్రం ఈ నెల చాలా సూపర్గా ఉంటుంది. అలాగే అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్టుగానే జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ నెలలో ముఖ్యమైన తేదీలు, కొన్ని పనులకి ఆ తేదీలు ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా మీరు ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు కానీ, ఉద్యోగానికి సంబంధించి ఇంపార్టెంట్ వ్యక్తులను కలవడం కానీ, ఏదైనా లెటర్స్ ఇవ్వడం కానీ ఇలాంటివి మొత్తం చాలా వరకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మీకు ఏమైనా అవకాశం ఉంటే మాత్రం ఈ నెల 9, 10, 11, 14 ఈ 4 తేదీల్లో ఉద్యోగానికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవడం, వాటికి సంబంధించిన ఏ పనైనా చేయడం చాలా చాలా మంచిదన్నమాట. ఇక వ్యాపారస్తులు ఈ నెలంతా కూడా కొంతవరకు పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్లు పెట్టడం కానీ, పెద్ద పెద్ద విషయాల్లో జోక్యం చేసుకోవడం కానీ ఇలాంటివి చేయకుండా ఉండడం మంచిది. ఎందుకంటే పెద్దగా బిజినెస్ రిలేటెడ్గా ఈ నెల పెద్దగా ఉపయోగంగా లేదు, ఉన్నదాన్ని అలా కొనసాగించడం చాలా చాలా మంచిదన్నమాట. ఇక తప్పదనుకుంటే మాత్రం ఈ దశలో అంతర్దశలు కాకపోతే మాత్రం పర్లేదు, ముందుకెళ్ళొచ్చు. ఇక మనం ఎవరైనా ఎమోషనల్ బాగా కనెక్షన్ ఉండి లవ్ అవ్వచ్చు, వైఫ్ అవ్వచ్చు, వైఫ్ అయితే హస్బెండ్ కావచ్చు, కొన్ని గొడవలు జరిగి అన్నదమ్ముల అక్కచెల్లెలు ఏ రిలేషన్ అయినా కావచ్చు, కొన్ని గొడవలు జరిగి వాళ్ళు దూరంగా ఉన్నారు, వాళ్ళతో మళ్ళీ మాట్లాడాలి, వాళ్ళని కలిసి మనం చెప్పి వాళ్ళని మళ్ళీ మన జీవితంలోకి తీసుకొచ్చుకోవాలి, ఇలాంటి ప్రయత్నాలకు మాత్రం ఖచ్చితంగా 5వ తారీఖు, 12వ తారీఖు, 13, 14, 19 ఈ 5 తేదీల్లో ప్రయత్నించండి. తప్పకుండా ఆ రోజుల్లో మీకు చాలా ఫేవర్గా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతోపాటు షేర్ మార్కెట్లో ఎవరైనా సరే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం, అంటే ఇన్వెస్ట్ చేయడం అంటే కొనడం కదా, 8, 9, 12, 8, 9, 12 తేదీల్లో షేర్ మార్కెటే కాదు, పోస్ట్ ఆఫీసు, ఫిక్స్డ్ డిపాజిట్లు, లేకపోతే ఏదైనా చీటీ కట్టడం, ఇలాంటివి ఏం చేయాలనుకున్నా సరే కొంతవరకు ఈ తేదీల్లో చేయండి, చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా షేర్లు అమ్మాలనుకుంటే మాత్రం 12, 22వ తేదీ, 12వ తేదీ, 12, 22వ తేదీలన అమ్మడం కానివ్వండి, లేకపోతే మనం ఏదైనా ఇచ్చేయడం కానివ్వండి, బాకీలు వెనక్కి కట్టేయడం కానివ్వండి, ఇలాంటివి చేయడం మంచిదన్నమాట. ఇక దీంతో పాటు బ్యాంక్ లోన్స్ తెచ్చుకోవాలన్నా, ఎవరి దగ్గరైనా అప్పు తెచ్చుకోవాలన్నా, మనం నోట్ల మీద సంతకం పెట్టి డబ్బులు తెచ్చుకోవాలన్నా, ఏదైనా తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకోవాలన్నా ఖచ్చితంగా ఇప్పుడు చెప్పే తేదీల్లో చేయండి, చాలా బాగుంటుంది. 20, 21, 22 గోల్డ్ లోన్స్ అయినా ఏవైనా సరే 20వ తారీఖు, 21వ తారీఖు, 22వ తారీఖు ఈ 3 తేదీల్లో చేయండి, చాలా బాగుంటుంది. ఇక ఇది కాకుండా ఈ నెలలో ఏ తేదీల్లో జాగ్రత్తగా ఉండాలి అంటే, ఏ తేదీల్లో మనం కొంత నోరు మూసుకుని అనుకోండి, లేకపోతే కొంత జాగ్రత్తగా ఉండాలి అంటే 4, 5, 6 నెలలో ఫస్ట్ 10 రోజుల్లో 4, 5, 6 తేదీల్లో ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఒత్తిడి, టెన్షన్లు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వీటిని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టి ఇంట్లో గొడవలు జరగకుండా చూసుకోవడం చాలా చాలా మంచిది. ఇక వీటితో పాటు 15, 16, 17 కూడా చాలా వరకు క్రిటికల్గానే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజుల్లో కూడా కొంతవరకు హెల్త్ విషయం కానీ, లేకపోతే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో కానీ కొంచెం సైలెంట్గా ఉండడం మంచిది ఉంటుంది. ఈ 15, 16, 17 తేదీల్లో ఎలాంటి నిర్ణయాలు అసలు తీసుకోవద్దు. ఇక రెమెడీస్ విషయానికి వస్తే మెయిన్గా దశమం అంటే కర్మస్థానం. మనం ఉద్యోగం, వ్యాపారం, ఏ వృత్తి ఉద్యోగాలు చేసినా అందులో ఫైనాన్షియల్ డ్యామేజ్ జరగకుండా ఉండాలన్నా, కొంతవరకు మనకి కొంతవరకు ఈ ఫైనాన్షియల్గా చక్కగా ఉండాలన్నా, పరిస్థితులు ఏవి చేదాటిపోకూడదన్నా రాహు యొక్క ఆరాధన చేసుకోవడం మంచిది. ఖచ్చితంగా ఈ నెలంతా కూడా రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకం ఉంటుంది కదా, ఆ ధ్యాన శ్లోకాన్ని ఒక 108 నుంచి 300 సార్లు అనమాట. లేదంటే శనివారం శనివారం, మిగతా రోజు నాకు అంతా కుదరదు, శనివారం ఖాళీ అనుకున్న వాళ్ళు కుదిరితే 2300 సార్లు కనుక ఆ ధ్యాన శ్లోకం ఒక 9 వారాలు అలా చేసుకుంటే చాలా వరకు ఎలాంటి ఇబ్బందులున్నా సరే తొలగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. మిగతా వాళ్ళు మాత్రం ఈ రాహుమహాదశ కానీ రాహు అంతర్దశ కానీ లేదు, కొంతవరకు చంద్రుడు రవి అంతా బాగానే ఉందనుకున్న వాళ్ళు మాత్రం ఒక 108 సార్లు రోజు చదువుకుంటే సరిపోతుంది.